అందరికీ నమస్తే అండి. మన సబ్స్క్రైబర్లకి, అదేవిధంగా మన వీడియో చూస్తున్న వారందరికీ మన అకాడమీలో అయితే మీకు తెలుసు కదా, ట్రైనింగ్ అయితే ఇస్తున్నామండి. టీ బిజినెస్ గురించి, టీ తయారీ విధానం గురించి మీకు ట్రైనింగ్ అయితే ఇస్తున్నాము. ఎవరైనా కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈరోజు మనం టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో EXPERIENCE, టీ స్టాల్ బిజినెస్ పెట్టుకోవడానికి EXPERIENCE అవసరమా లేదా అనే విషయాన్ని అయితే మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. టీ స్టాల్ బిజినెస్ పెట్టుకోవాలంటే కంపల్సరీగా EXPERIENCE అవసరం అండి. EXPERIENCE లేకుండా బిజినెస్ స్టార్ట్ చేసినట్టయితే మీరైతే భారీగా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. అసలు EXPERIENCE లేకుండా స్టార్ట్ చేయొద్దండి. ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో టీ స్టాల్ బిజినెస్ వంద మంది కనుక స్టార్ట్ చేస్తే అందులో పది మందే సక్సెస్ అవుతున్నారు, తొంభై మంది అనేది ఫెయిల్యూర్ అవుతున్నారు. ఆ ఫెయిల్యూర్ అయిన తొంభై మంది ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నావు అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి EXPERIENCE లేక లేకపోవడం వల్ల. ఎవరో కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు. అది వాళ్ళ అదృష్టం, వాళ్ళు పెట్టిన లొకేషన్ అవన్నీ బేస్ అయి ఉంటాయి. మిగతా టెన్ పర్సెంట్ మంది మాత్రమే ఈ బిజినెస్లో సక్సెస్ అవుతున్నారు. దీనికి కారణం ఏంటంటే EXPERIENCE అనేది లేకపోవడం. మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఏం చేయాలి? మీరు ఒక సిక్స్ మంత్స్ కానీ త్రీ త్రీ మంత్స్ కానీ వర్క్ చేయండి బయట ఎవరి దగ్గరన్నా, వేరే టీ స్టాల్లో కానీ, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరి దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర కానీ. ఒక షాప్, రన్నింగ్ షాప్ ఉంటుంది కదా, రన్నింగ్ షాప్ చూసుకొని వాళ్ళని పరిచయం చేసుకోండి, లేదా వాళ్ళని పరిచయం చేసుకోండి. వాళ్ళని ఒక సిక్స్ మంత్స్ వాళ్ళు పరిచయం అయ్యే విధంగా వాళ్ళతో వాళ్ళ షాప్కి వెళ్ళండి, రోజు డైలీ టూ అవర్స్ అక్కడ కూర్చోండి, వాళ్ళే పరిచయం అవుతారు. డైలీ టూ అవర్స్ వెళ్ళి అక్కడ కూర్చుంటే సిక్స్ మంత్ మీకు వాళ్ళకి ఎందుకు పరిచయం అవ్వరు, పరిచయం అవుతారు. అలా పరిచయం చేసుకోండి, వాళ్ళ దగ్గర రోజు డై టూ అవర్స్ అట్లా చూడండి, అన్నీ అబ్జర్వేషన్ చేయండి. లేదా మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఫ్రెండ్కి ఫ్రెండ్ ఉంటారు కదా వేరే ఊర్లో, మీరున్న ఊర్లో కాకుండా వేరే ఊర్లో టీ స్టాల్ ఉందనుకోండి, డైలీ అక్కడ ఒక six months three months daily వెళ్ళండి, EXPERIENCE తెచ్చుకోండి. లేదా మీరే ఎక్కడైనా టీ స్టాల్లో హెల్పర్గా జాయిన్ అవ్వండి. మనం అంత పెట్టుబడి పెట్టి EXPERIENCE లేకుండా ఐదు లక్షలు పది లక్షలు బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎందుకు డబ్బులు పోవండి? టీ స్టాల్ బిజినెస్లో ఖచ్చితంగా EXPERIENCE లేకపోతే టీ స్టాల్ బిజినెస్లో డబ్బులు పోతాయి. ఇప్పుడున్న రోజుల్లో అయితే చెప్పాను కదండి, టెన్ పర్సెంట్ మంది పీపుల్స్ మాత్రమే టీ స్టాల్ బిజినెస్ పెట్టి సక్సెస్ అవుతున్నారు. EXPERIENCE లేకుండా టీ స్టాల్ పెడితే ఖచ్చితంగా లాస్ అవుతారండి. ఎవరైతే EXPERIENCE లేకుండా బిజినెస్ అయితే పెట్టొద్దు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే EXPERIENCE తెచ్చుకోండి. నేను చెప్పాను కదా, ఎక్కడ వర్క్ చేయండి, సిక్స్ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ, లేదా హెల్పర్గా ఎక్కడ వర్క్ చేసి EXPERIENCE తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మీకు చాలా తెలుస్తాయండి. EXPERIENCE ఉంటే ఏంటంటే ఒక లీటర్కి పాలు, ఒక లీటర్కి టీ ఎన్ని అవుతాయి, అదేవిధంగా ఈ వస్తువులు కొనటానికి ఎంత కాస్ట్ అవుతాయి, లేదా మనం ఇంకా టీ స్టాల్ బిజినెస్ అనేది ఏ లొకేషన్స్లో పెట్టుకోవాలి, లేదా కస్టమర్తో ఎట్లా మాట్లాడాలి, మనం ఎంత పెట్టుబడితో స్టార్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ పెట్టుబడి పెడితే ఏమవుతుంది, తక్కువ పెట్టుబడి పెడితే ఎలా ఏమవుతుంది, ఇవన్నీ ఎక్స్పీరియన్స్లో తెలుస్తాయండి. వర్కర్స్ని ఎంతమంది పెట్టుకోవాలి, వాళ్ళకి జీతాలు ఎంత ఇవ్వాలి, ఇవన్నీ మనకి EXPERIENCE ఎక్స్పీరియన్స్లోనే తెలుస్తాయండి. లేదా వర్కర్స్ అసలు షాప్లో వర్క్ చేస్తున్నారా లేదా, అవన్నీ నీ పని మనకే రాకపోతే, ఇప్పుడు టీ స్టాల్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావు, పని నీకే రాదు, వర్కర్స్ని పెట్టుకుంటావు, వాళ్ళు పని చేస్తున్నారో లేదో, కరెక్ట్గా చేస్తున్నారో లేదో అడగటానికి, కనీసం ప్రశ్నించడానికి నీకు వర్క్ తెలిస్తే కదా వాళ్ళని అడిగేది. నువ్వు ఈ పని చేయలేదు ఏంటంటే నీ కనీసం నీకు వస్తేనే కదా నువ్వు పని అడిగేది. ఇప్పుడు ఈరోజు పాతిక లీటర్లు టీ కొట్టారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పాతిక లీటర్లు పాలు అయిపోయినాయి మన షాప్లో, డబ్బులు వచ్చేసి కొంత డబ్బులు వచ్చాయి. ఎంత డబ్బులు వస్తాయో, పాతిక లీటర్లు అమ్మితే కనీసం ఎంత డబ్బులు వస్తాయో నీకు తెలియనప్పుడు నువ్వు ఎట్లా వాళ్ళని ఇంది ఇన్ని ఇంత తక్కువ డబ్బులు వచ్చాయని ఎట్లా ప్రశ్నిస్తావు, ఎట్లా అడుగుతావు? అందువల్ల మీరు ఖచ్చితంగా EXPERIENCE తెచ్చుకోవాలండి. EXPERIENCE లేని వాళ్ళైతే ఈ బిజినెస్ అనేది అసలు స్టార్ట్ చేయొద్దు. డబ్బులు బొక్క, డబ్బులు అయితే పోతాయి ఖచ్చితంగా. EXPERIENCE ఉంటేనే స్టార్ట్ చేయండి. మీ డబ్బులు అయితే సేఫ్గా ఉండాలంటే EXPERIENCE తెచ్చుకొని అప్పుడే బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. అసలు టీ పొడి ఏ టీ పొడి వాడాలి, ఎలాంటి టీ పొడి వాడాలి, వర్కర్స్కి ఎంత జీతం ఇచ్చుకోవాలి, ఏ లొకేషన్లో టీ షాప్ బిజినెస్ అనేది పెట్టుకోవాలి, ఒక లీటర్ అమ్మితే మనకి ఎంత లాభం వస్తుంది, ఒక టీ అమ్మితే మనకి ఎంత లాభం వస్తుంది, ఒక కాఫీ అమ్మితే మనకి ఎంత లాభం వస్తుంది, ఒక గ్రీన్ టీ అమ్మితే మనకి ఎంత లాభం వస్తుంది, ఒక లెమన్ టీ అమ్మితే ఎంత లాభం వస్తుంది, అది ఒక బ్లాక్ టీ అమ్మితే ఎంత లాభం వస్తుంది, ఒక బ్లాక్ కాఫీ అమ్మితే ఎంత లాభం వస్తుంది, పాలు అమ్మితే ఎంత లాభం వస్తాయి, అసలు పాలు ఏ పాలు వాడాలి, ఇవన్నీ ఎక్స్పీరియన్స్లోనే తెలుస్తాయండి. ఇవన్నీ తెలియకుండా మీరు బిజినెస్ ఏం స్టార్ట్ చేస్తారండి? EXPERIENCE తెచ్చుకోండి, బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి, మీ డబ్బులు అయితే సేఫ్గా ఉంచుకోండి. ఒక లేదా EXPERIENCE ఎవరో కొంతమంది EXPERIENCE లేకుండా పెట్టిన వాళ్ళు సక్సెస్ ఉన్నారు, లే అలా లేరని నేనేం అనట్లేదు. EXPERIENCE లేకుండా పెట్టిన వాళ్ళు బిజినెస్ పెట్టిన వాళ్ళు సక్సెస్ అయ్యి ఉన్నారు, కలిసి చాలా తక్కువ మంది ఉన్నారండి. మరి అందులో మీరు ఉంటారు లేదైతే మనకైతే తెలియదు కదా, ఎవ్వరూ చెప్పలేరు. చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ మేము టీ షాప్ బిజినెస్ పెట్టుకుంటున్నాము, మాకు లాభాలు బాగా వస్తాయి అంటే, మీకు లాభాలు బాగా వస్తాయో లేదో ఎవరు చెప్పగలరండి? మీరు ఒక చోట పెడతారు ఒక ఏరియాలో, అక్కడ బిజినెస్ అయిద్దో లేదో అవ్వదో తెలియదు. అవన్నీ ఎవరు చెప్ప ఎవరి చేతిలో ఉండవండి. మనం పెట్టే లొకేషన్ పైన ఆధారపడి ఉంటుంది, మనం ఇచ్చే క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది, మనం పెట్టుకునే వర్కర్స్ పైన ఆధారపడి ఉంటుంది, మనం వాడే టీ పొడి మీద కూడా ఆధారపడి ఉంటుందండి. ఇలా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. మనం షాపు మెయింటైన్ చేసే షాపుని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇంకొచ్చేసి మనం ఎక్కువగా క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్వాలిటీ ఇస్తే టీ షాప్లో మాస్టర్స్ అనేవి మారుతూ ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్వాలిటీ వస్తే కస్టమర్స్ అనేవి తగ్గుతారు. అదేవిధంగా మనం మార్నింగ్ షాప్ తీసే టైం బట్టి ఆధారపడి ఉంటుంది టీ షాప్ బిజినెస్ సాగిద్దా లేదా అనేది. వీటన్నిటి చాలా ఉంటాయండి, వాటి అన్నిటి మీద ఆధారపడి అయితే ఉంటుంది. మరి మీ బిజినెస్ అనేది సాగిద్దా లేదా అనేది ఎవరు చెప్పలేరు. అది ఎవరు చెప్పాలంటే మీరే చెప్పాలి. EXPERIENCE తెచ్చుకొని బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం వాళ్ళే చెప్పాలి. ఈ లొకేషన్స్లో బిజినెస్ పెడితే స్టా స్టా బిజినెస్ అవుతుందా లేదా అనేది EXPERIENCE తెచ్చుకొని మీరే చెప్పాల్సి ఉంటుంది. చాలామంది చేసే తప్పు ఏంటంటే వాళ్ళ దగ్గర ఒక మూడు లక్షలు ఉంటాయి, టీ స్టాల్ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ రెండు లక్షలు పెడతారు పెట్టుబడి. పెట్టిన తర్వాత టీ మినిమం షాప్ పెడితే సిక్స్ మంత్ సిక్స్ మంత్స్ పడుతుందండి ఆ షాప్ అనేది ఎక్కడానికి. ఏ లొకేషన్లో పెట్టినా సిక్స్ మంత్స్ అయితే పడుతుంది. సిక్స్ మంత్స్ దాకా మనకి మెయింటెనెన్స్ ఖర్చులకు రావచ్చు, రాకపోవచ్చు, మన జేబులోయే పెట్టాల్సి ఉంటుంది. పెద్ద షాపు, కొంచెం పెద్ద షాప్ టీ స్టాల్ బిజినెస్ పెట్టినప్పుడు కనీసం మినిమం రెండు వేల నుంచి మూడు వేల మెయింటెనెన్స్ ఖర్చు ఉంటుంది. నీ బిజినెస్ అయినా కాకపోయినా రెండు వేల నుంచి మూడు వేల బిజినెస్ ఖర్చు అయితే ఉంటుంది. ఎట్లా ఉంటుందంటారా? డైలీ రెంట్ ఉంటుంది. నెలకు ఒక పదివేలు వచ్చేసిన రోజు రెంట్ వచ్చేసి మూడు వందలు పడుతుంది. కరెంటు బిల్లు వచ్చేసి ఒక వంద రూపాయలు ఉంటుంది. అదేవిధంగా ఇద్దరు టీ మాస్టర్ని పెట్టుకో, మార్నింగ్ ఒకరిని ఈవినింగ్ ఒకరిని, అంటే ఏడు వందలు ఏడు వందలు పద్నాలుగు వందలు. కౌంటర్లో మరి మీరు ఒకవేళ కౌంటర్లో మీరే ఉన్నారనుకోండి, సరే అది తీసేయండి, ఈ పద్నాలుగు వందలు ఒక ఏ నాలుగు వందలు పద్దెనిమిది వందలు, ఇంకా మిస్లేని ఖర్చు అసలు రెండు ఇంకో రెండు వందలు. డైలీ మీకు టీ బిజినెస్ అయినా కాకపోయినా రెండు వేలు అనేది ఖర్చు అయితే కంపల్సరీగా ఉంటుంది. మీరైతే సిక్స్ మంత్స్ దాకా ఒక్కోసారి జరగచ్చు, బేరం జరగకపోవచ్చు కొత్తగా బిజినెస్ పెడితే. ఇప్పుడు మీరు డైలీ రెండు వేలు మీ జేబులోంచి తీయాల్సి ఉంటుంది. మీ దగ్గర మూడు లక్షలతో స్టార్ట్ చేశారు, రెండు లక్షలు పెట్టుబడి పెట్టారు, ఇంకో లక్ష ఉన్నాయనుకోండి, ఆ లక్ష ఎన్నాళ్ళు మెయింటైన్ చేస్తారు? నెలకి వచ్చేసి అరవై వేలు అవుతాయి. అప్పుడు డైలీ రెండు వేలు అంటే ఒక నెల రెండు నెలలు మెయింటైన్ చేస్తారు మహా అయితే. మూడో నెల ఇంకో లక్ష అప్పు తెచ్చి పెడతారు, నాలుగో నెల ఇంకో లక్ష అప్పు తెచ్చి పెడతారు. ఇంకా బిజినెస్ అవ్వాలా, ఇంకా ఇంకా మీరు మెయింటైన్ చేయలేరండి. అట్లా అప్పుడు మెయింటైన్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఇట్లా చే ఇట్లా EXPERIENCE లేకుండా బిజినెస్ స్టార్ట్ చేసిన చాలామంది అయితే షాప్ అనేది తీ తీసేశారు, తీసే తీసివేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీ దగ్గర ఉన్న మూడు లక్షలు పోయాయి, మళ్ళీ మీకు రెండు లక్షలు అప్పు అయింది. ఇట్లా బిజినెస్లో చాలామంది EXPERIENCE లేకపోవడం వల్ల ఈ విధంగా బిజినెస్ స్టార్ట్ చేసి లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. అందువల్ల మీరైతే బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. బిజినెస్ చాలా తక్కువ, మొదట్లో చాలా తక్కువతో స్టార్ట్ చేయండి. మీ దగ్గర రెండు లక్షలు మూడు లక్షలు ఉంటే స్టార్ట్ చేయొద్దండి ఖచ్చితంగా. రెండు లక్షలు మూడు లక్షలు ఉన్నాయనుకో లక్ష రూపాయలతోనే స్టార్ట్ చేయండి. పది లక్షలు ఉన్నాయనుకో మూడు లక్షలతోనే స్టార్ట్ చేయండి. మీ దగ్గర ఎంత ఉంటే అంత అంత మాత్రం స్టార్ట్ చేయొద్దండి. అట్లా స్టార్ట్ చేస్తే మాత్రం మీరైతే లక్ష రూపాయలే ఉన్నాయి, స్టీల్ కౌంటర్ ఒకటి కొనుక్కోండి.
మూడు లక్షలే ఉన్నాయి, స్టీల్ కౌ లక్ష రూపాయలతో స్టార్ట్ చేయండి, స్టీల్ కౌంటర్ కొనుక్కోండి, అక్కడ ఖాళీ స్థలం చూసుకోండి, మంచి లొకేషన్లో స్టార్ట్ చేయండి. మీ మీ దగ్గర ఇంకా రెండు లక్షలు ఎక్స్ట్రా ఉంటాయి. ఒకవేళ మీకు ఆ బిజినెస్ పోయినా కానీ మీరైతే అంతవరకు ఆ అమౌంట్ వరకు ఒక నాలుగు నెలలు మెయింటైన్ చేయగలుగుతారు. ఈలోపు బిజినెస్ ఎక్కే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది, ఈలోపు మీరు రన్నింగ్ అయిపోతుంది. అంతేగాని మీ దగ్గర మూడు లక్షలు ఉన్నాయి, మూడు లక్షలతో బిజినెస్ స్టార్ట్ చేస్తే ఒకవేళ అవ్వలేదనుకో రెండు నెలలు మూడు నెలలు బిజినెస్ ఎక్కడానికి కనీసం మూడు నెలలు ఆరు నెలలు పడుతుందండి. ఈలోపు మెయింటైన్ చేయాలి కదా, మెయింటెనెన్స్కి లేకుండా మనం బయట అప్పు తీసుకుంటాం, మళ్ళీ ఆ వడ్డీలు కట్టడమే సరిపోతుంది, జీవితాంతం ఆ వడ్డీలే కడతాం. ఒక్కసారి అప్పుల్లో కూరుకుపోతే జీవితాంతం అప్పుల్లోనే కూరుకుపోతాం. అందువల్ల మేము చెప్పేది ఏంటంటే EXPERIENCE ఉంటేనే మాత్రమే ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి, లేదా అంటే వద్దండి. ఇట్లాంటి ఇంపార్టెంట్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మనం తెలుసు.